Hello everyone, welcome to Sri Nighasa. ముందుగా ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానో కారణాలు చెప్పి ఆ తర్వాత కథా వస్తువు ఏమిటో చెప్తా. గోవుని రకరకాలుగా అవమానించడం, ఆవు పేడని, ఆవు మూత్రాన్ని, ఇంకా నోటికి వచ్చినట్టు మాట్లాడడం.
పా- పా- పాపం వాళ్ళతో పిడకలు వేస్తున్నారండి.
లేకపోతే వాళ్ళ యొక్క ఆర్థిక
పాపం అమెరికన్స్ తో పిడకలు వేస్తున్నారండి. ఏం చెప్తాం చెప్పండి.
ఇప్పుడు మమ్మల్ని నాశనం చేసింది సాతాను అనుకోండి, మళ్ళీ అక్కడికి వెళ్ళారు, అక్కడ తగలెట్టారు.
పాపం అమెరికన్స్ పిడకల కోసం తిరిగి పిడకలు వేసి పిడకలు అమ్మిస్తున్నారండి అమెజాన్ లో.
గోమూత్రం గోమూత్రం తాగించలేదా?
ఆ గోమూత్రం తాగిస్తున్నారు, పేడ తిప్పిస్తున్నారు.
గో- గోమూత్రం తాగిస్తున్నారు, పిడకలు వేయిస్తున్నారు, పేడ రాయిస్తున్నారు, రకరకాలు చేస్తారండి అక్కడికి వెళ్ళి.
తర్వాత విగ్రహార్పితాలు, ప్రసాదాలు అవి తినకూడదు, ప్రాణప్రతిష్ఠ చేస్తే దెయ్యాలుంటాయి విగ్రహాల్లో అని నోటికి వచ్చినట్టు మాట్లాడడం ఈ మధ్య విపరీతంగా చూస్తున్నాము. ఈ మధ్య చూసాము, సోషల్ మీడియా వేదికగా చొక్కాలు తెగచింపుకున్నారు. రాజమండ్రి విపి అతని ఎక్స్ శిష్యుడు వీళ్ళిద్దరూ కలిసి విగ్రహాల మీద తెగ తన్నుకున్నారు. ఒక రోజంతా డిబేట్ కూడా చేసుకున్నారు. ఆ వీపీ నుంచి విడిపోయి వేరే కుంపటి పెట్టిన అతని ఎక్స్ శిష్యుడు దర్జాగా నిర్లజ్జగా విగ్రహాలకి ప్రాణప్రతిష్ఠ చేస్తే అందులోకి దెయ్యాలు వస్తాయని, వాటికి పెట్టిన ప్రసాదాలు తినకూడదని మాట్లాడినా మనం చూసాం, భరించాం. అది కూడా ఒక కారణం నేను ఈ వీడియో చేయడానికి. ఇప్పుడు విషయానికి వచ్చేస్తే ఇవాల్టి మన టాపిక్ prabhu ratri bhojanam. మొట్టమొదటిసారి నేను దీని గురించి విన్నప్పుడు కమ్యూనియన్ సర్వీస్ పేరుతోటి అందరూ చేరి రొట్టె తిని వైన్ తాగుతారు, దాన్నే ఏసు మాంసం ఏసు రక్తంగా భావిస్తారని చెప్పినప్పుడు నాకు షాక్ కొట్టింది. కాసేపు మౌనంగా సైలెంట్గా అయిపోతే నువ్వు విన్నది కరెక్టే, ఎక్కువ ఆలోచించకని చెప్పి భుజం తట్టారు. ఆ తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేసి విషయం తెలుసుకుంటే రకరకాల వీడియోలు, దాని నిండా ఎలా తాగాలి, ఎలా తినాలి, ఉపవాసం చెయ్యాలా వద్దా, రాత్రి తినాలా, ఉదయం తినాలా, పగలు తినాలా, అర్ధరాత్రి తినాలా, రకరకాలు వాటి మీద ప్రశ్నలు, పరంపరలు. అరే నేనేదో చాలా మిస్ అయిపోయాను అనిపించింది. ఆ పేరేమిటో ప్రభు బల్ల, సరిగ్గా ట్రాన్స్లేట్ చేసుకోవడం కూడా చేత కాదు. ప్రభు బల్ల, ప్రభు కుర్చీ ఏమిటి, లేకపోతే బల్లలు తింటారా? అయితే ఈ వ్యవహారం అంతా చూశాక మాత్రం నాలో రకరకాల భావనలు మొదలై అవి రకరకాల వికారాలుగా మారాయి. ఎలా మారాయో మీతో చెప్తా. ఎందుకంటే ఆ వీపీ ఎక్స్ శిష్యుడున్నాడు కదా, వాడైతే అసలు దీని గురించి చెప్పాడు ఆ డిబేట్లో. అసలు నిజంగా యేసు మాంసం నమిలి తినేస్తున్నట్టే, esu raktam పీల్చి తాగేస్తున్నట్టే చెప్పాడు. అందులో మమేకం అయిపోయి ఫీల్ అయిపోతూ అది చూశాక నాకు మరీ వికారం ఎక్కువైపోయింది. అందుకని దాని గురించి మాట్లాడాలనుకుంటున్నా. మొట్టమొదటిగా నాకు పీసుగడి మీద జాలేసింది. పాపం అతన్ని అసలే చావ చితగొట్టి అన్ని రంధ్రాల్లోంచి కార్పిచ్చి చంపితే చచ్చాక కూడా ప్రశాంతత లేకుండా, ఈనాటికి కూడా ప్రశాంతత లేకుండా పాపం ఆ శవాన్ని పీకు తినేస్తూ ఊహించుకుంటూ ఆ శవ రక్తాన్ని పీల్చి తాగేస్తున్నట్టు ఊహించుకుంటారా వీళ్ళు? మనం ఏం చేస్తాం? మనమైతే మన పితృదేవతలకి శాంతి జరిపించడానికి, వాళ్ళ ఊర్ధ్వలోకాల్లో సుఖంగా ఉండడానికి చక్కగా మనం భోజనాలు పెడతాం. పదో రోజు పదకొండో రోజు అవి చేసుకుంటాం, మాసికాలు చేస్తాం, సంవత్సరికాలు చేస్తాం, తర్వాత తద్దినం చేస్తాం, తర్పణాలు విడుస్తాం, వాళ్ళకి సద్గతులు కలగాలని మనకి చేతనైనంత చేస్తాం.
అన్నదానాలు చేస్తాం. పాపం ఈనాటికి ఆ చచ్చినోడికి ప్రశాంతత లేదా? అందుకే పిశాచమై తిరుగుతూ చర్చిలో వాళ్ళందరినీ ఆవహిస్తూ ఉంటాడేమో పాపం శాంతి లేక. ఇదొక అనుమానం వచ్చింది. తర్వాత ఇంకో అనుమానం వచ్చింది. ఈ పీసుని సిలువేశాక తను చచ్చిపోయిన తర్వాత ఏమన్నా ప్రత్యేకమైన శక్తులు వస్తాయని వాళ్ళు ఇలా పీకు తినేశారేమో ఆ శవాన్ని, అందుకే అది మాయమైపోయిందేమో, ఆ లేదు తిరిగి లేచి వెళ్ళిపోయాడు ఎవరికో కనిపించాడని పుకారు పుట్టించారేమో ఏమో, గుర్రం ఎగరావచ్చు. ముందేమో జాలేసింది ఆ పీసు మీద, తర్వాత ఆశ్చర్యం వేసింది, ఏమిటి ఇలా కూడా చేస్తారా, ప్రతిసారి ప్రతి వారం అలా ఆ శవాన్ని ఊహించుకుంటూ ఆ రక్తాన్ని ఊహించుకుంటూ పిశాచాల్లాగా శవాల్ని పీకు తింటున్నట్టు ఊహించుకుంటూ ఆ శవాన్ని పీకు తినేస్తూ రక్తం తాగేస్తూ ఉంటారా, ఆశ్చర్యం వేసింది. ఆ తర్వాత అహనా పెళ్ళంట సినిమా సీన్ గుర్తొచ్చింది. ఎదురుగుండా కోడిని వేలాడ తీసుకుని కోడి కూర అన్నం తినేస్తున్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటాడు కదా, ఆ సీన్ గుర్తొచ్చి అది చూడగానే వీళ్ళు కూడా అలాగే ఏసు మాంసం తినేస్తూ ఏసు రక్తం తాగేస్తారని ఆలోచన రాగానే జుగుప్స అసహ్యం వేసింది. ఈ ఆలోచనలన్నీ రాగానే ఇంతమంది పిచ్చోళ్ళు ఇలా ఫ్రీగా ప్రపంచంలో పడి తిరిగేస్తుంటే వీళ్ళందరి మధ్య పడి మన ఫ్యూచర్ జనరేషన్ ఏమైపోతుందో అని భయం వేసింది. తోటి హిందువుల మీద, అదే సెక్యులర్ హిందువుల మీద, పట్టించుకోని హిందువుల మీద, నిద్రపోతున్న హిందువుల మీద కోపం వచ్చింది. ఈ వికారాలన్నీ కలిసి చిట్ట చివరికి ఆ శవాన్ని ఆ రక్తాన్ని ఊహించుకుంటే చీ యాక్ తూ అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. వీడియోకు లైక్ కొట్టండి, ఓ షేర్ కొట్టండి, ఓ కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.